హలో అండి, hi, welcome back to my channel. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఈ ఉగాది రోజు నేను ఒక చిన్న ఉగాది స్పెషల్ vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. ప్లీజ్ అందరూ తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for so much. So early morning కోటి చేత అయితే అండ్ మామిడాకు అండ్ వేప పువ్వు అయితే తెప్పించేసాను. సో దాన్ని అమ్మ అయితే సో ఎర్లీ మార్నింగ్ ఇది సిక్స్ థర్టీకి అనుకుంటా ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి వేప పువ్వు, నెక్స్ట్ వచ్చేసి మామిడి పిందె అదైతే తీసుకొచ్చారు మామిడాకు. సో అమ్మ అయితే మొత్తం చెరిగేసి వేప పువ్వు అయితే పెట్టేసింది. సో చూసారు కదా, నా ఎర్లీ మార్నింగ్ సింపుల్గా అయితే వేసానండి. సో నేను ముగ్గుతో వేస్తే కుక్క అంతా ఖరాబ్ ఖరాబ్ చేస్తుంది. సో అందుకని ఆ సింపుల్గా చాక్ పీస్తో అయితే వేసుకొని అలా కలర్స్ అయితే వేసుకుంటాను. సో అలా వేస్తేనే అది ఉంచదు. సో అటు ఇటు తిరిగేసి ఖరాబ్ చేస్తుంది. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ హెడ్ బాత్ చేసేసి రెడీ అయితే అయిపోయాను. సో ఇప్పుడైతే నైవేద్యాలు అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో దేవుడి కాడికి నైవేద్యంగా అయితే నేను పొంగల్ అయితే చేస్తున్నాను. అండ్ పొంగలి అండ్ పులిహోర, నెక్స్ట్ ఒక టూ త్రీ ఐటమ్స్ అయితే చేస్తున్నాను. సో ఆలోపు మార్నింగ్ మార్నింగ్ కుశల్ బాబుకి ఆకలి అవుతుంది కదా. సో మనమైతే ఎంత టైం అయినా ఉంటాం కానీ కుశల్ బాబు అయితే ఉండలేడు కదా. సో అందుకని కుశల్ బాబుకి ఒక అట్ట అయితే వేసిస్తున్నాను. సో కుశల్ బాబు హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాడు. సో మనమైతే పూజ అయిపోయి మొత్తం దేవుడికి నైవేద్యం పెట్టుకునేదాకా మనమైతే తినేది ఏమీ ఉండదు కదా. సో కుశల్ బాబుకి అయితే అట్టేసి ఇచ్చేసాను. సో ఇక్కడ వచ్చేసి పొంగల్ కూడా పెట్టేశాను. పొంగల్ అయితే ఉడుకుతుంది. సో ఆలోపు మామిడాకులు మామిడి మామిడి కొమ్మలు తెచ్చేసారు కదా మా వారు. సో వాటిని అయితే నేను పూరికోసకైతే మొత్తం అల్లేస్తున్నాను మంచిగా. సో ఇంటికి కట్టుకోవడానికి చూసారు కదా, చక్కగా అల్లేసాను. కోటి అయితే ఇంటికి కూడా కట్టేస్తున్నారు. సో అందరూ ఎలా చేసి సెలబ్రేట్ చేసుకున్నారు ఉగాది? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? సో ఫైనల్లీ మామిడాకులు అయితే ఇంటికి కట్టేసుకున్నాం ఎర్లీ మార్నింగ్. సో ఆలోపు మనకు పొంగలి కూడా రెడీ అయిపోయింది. సో ఒక టీ గ్లాస్ ఒక టీ గ్లాస్ రైస్కి కొంచెం పెసరపప్పు యాడ్ చేసుకొని, సో నేను ఎక్కువ మిల్క్ అయితే ఎక్కువ పాలు యాడ్ చేసుకొని మాత్రం పొంగలి చేసుకున్నాను. సో పాలు ఎక్కువ పోసుకుంటే మనకు మంచి టేస్టీగా ఉంటుంది కదా. సో దేవుడి దగ్గరికి అయితే మనం అంటే నైవేద్యం పెట్టేటప్పుడు దాంట్లో జీడిపప్పు సంథింగ్ అటువంటివన్నీ ఏమీ వేసుకోకూడదు. సో అందుకని ఇలాగే డైరెక్ట్గా నైవేద్యం అయితే పెట్టేసుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే పులిహోర కోసం నేను రైస్ అయితే ఆల్రెడీ ఉడక పెట్టేసుకున్నాను. సో ఆ రైస్ని అంతా పులిహోర కోసం ఒక డిష్లోకి అయితే డిష్లోకి అయితే తీసుకుంటున్నాను. సో మామిడికాయ పులిహోర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి నాలాగే మీరు కూడా. సో నేను చేసే ఐటమ్స్ అన్నీ, రెసిపీస్ అన్నీ చాలా సింపుల్గా ఉంటాయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా కూడా ఉంటాయి చాలా. సో చూసారు కదా, నేను ఆల్రెడీ మామిడికాయ తుడుము అయితే పట్టేసుకున్నాను. సో ఆ మామిడికాయ తుడుమంతా మనం వేడి రైస్లో మనం దాన్ని బాగా కలిసేలాగా ఒక టూ స్పూన్స్ సాల్ట్ అయితే యాడ్ చేసుకొని అండ్ మామిడికాయ తురుముకొని దాన్ని మనం రైస్లో మనం బాగా మిక్స్ చేసుకోవాలి. సో చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో సమ్మర్లో సో ఉగాది రోజు స్పెషల్గా మేము చేస్తాం షూర్గా. పులిహోర అయితే ఖచ్చితంగా చేస్తాం. కానీ లెమన్ కానీ అంటే లెమన్ రైస్ కానీ చింతపండు పులిహోర అలా ఏం చేయము, ఓన్లీ మామిడికాయ పులిహోర మాత్రమే చేస్తాము. సో చూసారు కదా, ఆ సైజ్ మామిడికాయ అయితే నేను తీసుకున్నాను ఒక సరిపోయే సరిపడే రైస్కి. సో పోపు అయితే పెట్టేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. పచ్చెనగపప్పు, ఆవాలు, తాలింపు, జీలకర్ర అన్నీ వేసేసుకొని సో దాంట్లో కరివేపాకు యాడ్ చేసుకొని అండ్ కొంచెం అంటే కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని దీంట్లో లిటిల్ బిట్ వేసుకుంటాము పసుపు. సో మనం లెమన్ రైస్లో అయితే పసుపు ఎక్కువ యాడ్ చేసుకుంటాం దానికి, కానీ దీనికైతే పసుపు ఎక్కువగా యాడ్ చేసుకోవాల్సిన పని లేదు, లైట్గా యాడ్ చేసుకున్నాను. సో పోపు అంతా బాగా మంచిగా డ్రై అయ్యాక, రోస్ట్ అయినాక సో మనం కొత్తిమీర కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం మనం ఆల్రెడీ రైస్ అయితే ఆరబెట్టుకున్నాం కదా, సో ఆ రైస్లోకి అయితే వేసేసుకున్నాను. ఆ రైస్లోకి వేసేసుకొని మనం ఉప్పు ఉప్పు కానీ ఉప్పు టేస్ట్ ఉప్పు టే ఉప్పు టెస్ట్ చేసుకొని సాల్ట్ టెస్ట్ చేసుకొని ఇంకా మనం దింపేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఎవరైనా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో అందుకని అయితే చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి నేను చేసిన నైవేద్యాలు అయితే చూపిస్తున్నాను. సో చెప్పాను కదా పొంగలి చేశానని చెప్పి దేవుడి దగ్గరికి, సో పొంగలి చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పులిహోర, మ్యాంగో పులిహోర చూపించేశాను కదా ఆల్రెడీ, మ్యాంగో పులిహోర అయితే చేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి అండ్ ఉగాది పచ్చడి, ఉగాది పచ్చడి అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఇది కూడా ఒక్కసారి ట్రై చేయండి. సో నేను రెసిపీ అయితే ఏమీ మీతో షేర్ చేసుకోలేదు. అండ్ ఉగాది పచ్చడి, సో పులుపు, ఉప్పు, కారం, చేదు, తీపి, I mean ఒగరు అన్నీ అన్నీ మిక్స్ చేసుకున్న ఉగాది పచ్చడి. సో ఉగాది ఈరోజు మెయిన్ పాయింట్ మెయిన్ థింగ్ మనం కంపల్సరీగా చేసుకునే పచ్చడి అదే కదా దేవుడికి నైవేద్యంగా. సో అన్నీ కంప్లీట్ చేసేసుకొని దేవుడి దగ్గర బట్టలు కూడా పెట్టేసుకున్నాను. అండ్ నావి కుశల్ బాబువి బట్టలు పెట్టేసుకున్నాను. సో నాలుగు నైవేద్యాలు, నాలుగైదు నైవేద్యాలు పెట్టేసుకొని అండ్ ఫ్రూట్ పెట్టుకున్నాను. అండ్ టెంకాయ కూడా మెయిన్, ఎన్ని నైవేద్యాలు ఉన్నా మన దేవుడికి మెయిన్గా కొట్టాల్సింది మాత్రం నీళ్ళు ఉన్న టెంకాయ. సో కుశల్ బాబు అయితే బాగా మొక్కేస్తున్నాడు, ఏం మరి ఏం మొక్కుతున్నాడో తెలియదు కానీ బాగా మొక్కేస్తున్నాడు. సో నైవేద్యాలు ఇవైతే దేవుడి దగ్గర పెట్టాను ఈ నైవేద్యాలన్నీ. అండ్ కుశల్ బాబు ఇవి నావి కూడా బట్టలు అయితే పెట్టేసుకున్నాను. సో అంతటితో మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మాకు ఆఫ్టర్నూన్ ఊరేగింపుకు దేవుడైతే దేవుడైతే మాకు ఊర్లోకి వస్తారు. సో అక్కడికైతే వెళ్ళాను. వాళ్ళు బాగా కోలాటం వేస్తున్నారు, చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు.
సో ఆ కోలాటం కొంచెం షూట్ చేశాను. అంటే మాకు ఇక్కడ ఏం చేస్తారంటే, సో శివుడు పార్వతి ఊర్లో నుంచి రాముల వారి గుడికి వెళ్ళి త్రీ డేస్ అక్కడ నిద్ర చేస్తారనమాట. ఎక్కడ నిద్ర చేసి ఇక్కడ నుంచి మళ్ళా పుట్టింటికి సారి తీసుకురావడానికి వెళ్తారనమాట. అంటే ఇక్కడ ఆచారం అనమాట, ఇక్కడ అలా చేస్తారనమాట. మా ఊరి పక్కన రాజుపాలెం అని ఉంది, ఆ రాజుపాలెం పుట్టినిల్లంట. సో ఇక్కడ నుంచి ఏమవుతుందంటే త్రీ డేస్ ఇక్కడ స్టే చేసి త్రిపురాంతకం రాముల వారి గుళ్ళో స్టే చేసి అమ్మవారు అదే శివుడు పార్వతి. సో నెక్స్ట్ డే ఏమవుతుందంటే చూసారు కదా ఉత్సవ విగ్రహాలు. నెక్స్ట్ టైం నెక్స్ట్ థర్డ్ మూడో రోజు హ్యాపీగా ఉత్సవంతో తీసుకెళ్తారు. ఉగాది సారి తీసుకొని వస్తుందంట అమ్మవారు. సో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఇంతటితో ఈరోజు ఉగాది సెలబ్రేషన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. సో ఏంటి నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్ ఆఫ్ you అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చాలా తక్కువగా ఉంది. Thank you for watching. Thank you. Bye bye. I love you.